ఇలా చేసినారు, మీకు ఇన్ఫర్మేషన్ లేదు అంటే ఈడ ఏ పసి బిడ్డ లేదు దాన్ని నమ్మడానికి. మీ దృష్టికి వచ్చే ఇవన్నీ అయింటాయని ప్రతి ఒక్కరికి ప్రజలు కూడా గమనిస్తా ఉన్నారు. మీరు దీన్ని మానుకుంటే మంచిది. ఏమైనా ఉంటే ఒక మంచి గవర్నెన్స్ ఇవ్వండి. హిందూపూర్ని మీరు డెవలప్మెంట్ వైపు తీసుకుపోండి. చెప్పినారు హిందూపూరు జిల్లా అవుతుందని. ఎక్కడ జిల్లా అని నేను ఈరోజు అడుగుతా ఉన్నాను. రోడ్డు బాగలేవు, రోడ్డు వేసింటే పల్లెల్లో వర్షం వస్తే అప్పుడే పీక్కొని వస్తున్నాయి. ఇటువంటి గవర్నెన్స్ చంద్రబాబు నాయుడు సర్కార్ ఈరోజు ఇవన్నీ మానుకొని వైఎస్ఆర్సీపీ వాళ్ళపైన దృష్టి పెట్టకుండా మీ గవర్నెన్స్ ఏదైతే ఉందో అది చేసుకొని ఇచ్చిన హామీలు మీరు పూర్తి చేసుకోండి. అప్పుడు మేము మిమ్మల్ని భలే అని చెప్తాం. మేం ప్రశ్నిస్తే ఈరోజు ఇటువంటి దాడి చేస్తున్నారు. ఎన్నిసార్లు చేస్తారు? ఎన్ని రోజులు చేస్తారు? ఎంతమంది పైన చేస్తారు? ఎంతమందిని జైల్లో పెడతారు మీరు? పోలీసు వాళ్ళకి నేను ఒక రిక్వెస్ట్ పెడతాను ఈరోజు. ప్రతి ఒక్క పోలీసు వాళ్ళు అన్యాయము ఏదైతే జరుగుతూ ఉందో, ఒక కార్యకర్త కూడా కార్యకర్త అయ్యేదానికి ముందు ఒక మనిషి, దాన్ని మీరు గుర్తులో పెట్టుకొని ప్రతి ఒక్కరికి న్యాయం చేయాలని నేను పోలీస్ ఫోర్ని ఫోర్స్ని అడుగుతా ఉన్నాను. ఈడ దాడి జరిగింది, పోలీసు వాళ్ళు ఉన్నారు, అయినప్పటికీ ఒక నల్ల షర్ట్ వేసుకొని ఒక టీడీపీ కార్యకర్త సిమెంట్ రాయి ఎత్తుకొని ఈడ గ్లాస్ పగలు కొడతాన్నాడు. పగలకుండా ఉంటే మళ్ళీ ఎత్తుకొని మళ్ళీ వేస్తున్నాడు. పోలీస్ అప్పుడు ఏం చేస్తున్నారు? మేము ర్యాలీ చేసి ఎవర ఆశయను నష్టపరుస్తానమ్మా? Where is law? Police వాళ్ళు ఒక్కసారి మీ పోలీస్ పని చేయండి, మేము అప్రిషియేట్ చేస్తాం. We respect law. ఒక పోలీస్ ఫోర్స్ ఉందని ప్రజలు ఇంట్లో హాయిగా ఉంటారు. ఇలా అన్యాయాలకి మీరు సాధిస్తూ ఊరికే ఉంటే ప్రజలు కూడా చూస్తూ ఉంటారు. ఈ అన్యాయాన్ని పోలీస్ ఫోర్స్ కూడా వ్యతిరేకించి ఎవరైతే దాడికి పాల్ప పాల్పడినారో వాళ్ళందరినీ అరెస్ట్ చేసి ఒక న్యాయం అనేది మనకి ఇవ్వాలని, టీడీపీ వాళ్ళు ఈ చర్యలని మానుకొని ఒక మంచి గవర్నెన్స్ ఇస్తే బాగుంటుంది అని ఖబర్దార్ అని టీడీపీ వాళ్ళకి చెప్తాను.